బట్టలు చాలా ఉతికా, ఇస్త్రీ బట్టలు అన్నీ ఆ ఇస్త్రీకి ఇచ్చేయన్నీ ఉతికా. ఇస్త్రీకి ఇచ్చేస్తే. హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. మా వీడియోలు చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఏమైనా కావాలంటే చెప్పండి. చక్కెరకేళి జ్యూస్ అన్నమాట ఇది. బనానా చాలా బాగుంటుంది. బనానా జ్యూస్ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎండాకాలం అట్లా ఏదో జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిదండి. ఈ మజ్జిగలు ఇట్లాంటివన్నీ, పుచ్చకాయ అవన్నీ వాడుకుంటే చాలా మంచిదండి. హాయ్ అండి, పెసరపప్పు తాలింపు ఎలా వేయాలో చూపిస్తాను. పెసరపప్పు తాలింపు చాలా బాగుంటుందండి.
నూనె పోసుకోవాలి. కొంచెం ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, తాలింపులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు. తాలింపులు, ఈ తాలింపు వేసేసుకోవాలి ఫస్ట్ పెసరపప్పు. ఇది పెసరపప్పుకి. కొంచెం వేగిన తర్వాత పెసరపప్పు వేస్తానండి. కాసేపు వేగాలి. వేగింది కదండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. కడిగాను శుభ్రంగా. ఇది మనం ఏం చేయవసరం, అదే ఉడికిపోతుంది మెత్తగా. కొంచెం పసుపు వేసుకుంటాను. కొంచెం పసుపు వేయాలండి. కొంచెం కారం కూడా మగ్గిపోవాలి కదా. ఇదిగోండి కొంచెం కారం. ఉప్పు తర్వాత వేసేస్తాను. ఏం లేదు, తాలింపు వేసేసి అన్నీ వేసేసుకొని ఎసరు పోసేయటం. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, నెయ్యిలాగా. ఇట్లా అన్నీ వేసేసాం కదండి, వాటర్ పోసేసుకోవాలి. సరిపోతాయి. ఆ వాటర్ పోసుకుంటే అదే ఉడికిద్ది.
ఈ పప్పు చాలా బాగుంటుందండి, తాలింపు పప్పు, పెసరపప్పు తాలింపు. ఇది చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మనం తాలింపు వేసేసుకొని పెడితే చాలు, అదే మెత్తగా చక్కగా ఉడికిపోతుంది. దీన్ని నేను ఇప్పుడు వేరే దాంట్లో తీసేసుకుంటాను. ఇదిగోండి తాలింపు పప్పు, పెసరపప్పు తాలింపు చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.